హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, ఒక్క లైక్ ఇచ్చి నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి. మంచి మంచి టాపిక్స్తో మీ ముందుకైతే వస్తా. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. చూడండి రా ఎట్లా పని జరిగిందో. ముసలావిడని కూడా చూడకుండా ఆడోళ్ళు ఆయమ్మని ఎట్లా కొట్టినారంట, చెవులు పట్టుకొని కొట్టినారంట గవర్నమెంట్ బస్సులో. అసలు ఎప్పుడూ జరగలే ఇట్లాంటిది, అంటే ఇలాంటి పని ఎప్పుడూ జరగలేదు. కానీ ఇప్పుడు జరిగింది ఎలాంటే ఫ్రీ బస్సు. ఎవరు అడగల ఫ్రీ బస్ కావాలా ఫ్రీ బస్ కావాలని, కానీ అడగకుండా ఫ్రీ బస్ అయితే ఇచ్చిరి. ఫ్రీ బస్ ఇచ్చినప్పటి ఇంకా గలాట్లు, గొడవలు, కొట్లాట్లు, సీట్ల కోసం కొట్లాట్లు కొట్లాట్లు. ఒక వృద్ధురాల్ని, ఒక వయసు అయిపోయిండే ముసలావిడిని పై పట్టుకొని కొట్టినారు ఈ ఆడోళ్ళు. వీళ్ళు మనుషులేనా అసలు? ఏమ్రా వచ్చిండేది వీళ్ళకి రోగము? అది బస్సు పోతా ఉందంట కదిరిని ఇంకా సత్యసాయి జిల్లాలో ఇది జరిగిండేది. కదిరిని ఇంకా హిందూపూర్కి అయితే పోతా ఉంది APSRTC bus. ఆడైతే జరిగింది అంటే ఒక వృద్ధురాలు, ఒక వయసు అయిపోయింది ఆయమ్మ పాపము, ఆయమ్మ బస్సు అయితే ఎక్కింది. అంటే ఆడ ఆల్రెడీ ఆడ కూర్చో ఉన్నారు సీట్లో ఇద్దరు ఆడోళ్ళు కూర్చోన్నారంట. వాళ్ళతో సీట్ అయితే కావాలని అడిగింది. ముసలోళ్ళు కదా పాపం, వాళ్ళకి శక్తి ఆడుంటుంది, ఆ ఎనర్జీ ఆడుంటుంది నిలుచుకునేకి, అందుకే సీట్ అయితే అడిగినారు. అంటే అప్పుడు వాళ్ళ మధ్య వాగ్వాదం అయితే జరిగింది. ఆ ఆడోళ్ళు పట్టుకొని ఆ ముసలావిడిని పట్టుకొని, జుట్టు పట్టుకొని, చెవులు పట్టుకొని కొట్టినారు. ఎంత దారుణానికి! సీట్ ఇస్తే వాళ్ళ గంట ఏమన్నా పోతుందా? వాళ్ళ ఆస్తి ఏమన్నా రాసిస్తా ఉన్నారా? సీట్ మాత్రమే కదా. అది వయసు అయిండే వాళ్ళు ఏమన్నా, అంటే వయసులో ఉండే వాళ్ళు ఏమన్నా అడిగినారా? లేదు కదా. అంటే వయసు అయిపోయిండే అమ్మ, అంటే ఒక వృద్ధురాలు అడిగింది, సీట్ ఇచ్చింటే ఏమన్నా వీళ్ళు ఏమన్నా గంట ఏమన్నా పోవునా, పట్టుకొని కొట్టినారంట. ఆ అమ్మ ఇప్పుడు APSRTC bus ముందర కూర్చొని ధర్నా అయితే చేస్తా ఉంది. మనుషులు ఎంత దిగజారిపోయినారు చూసిరు కదా. ఎంత దిగజారిపోయినారంటే మనుషులు, ఈ ఫ్రీ బస్సులు పీకేయండి అంటే పీకరు. అనవసరంగా ఈ ఫ్రీ బస్సులు యాడ చూసినా గలాట్లు కొట్లాట్లే, యాడన్నా చూడి గొడవలు కొట్లాట్లు. పాపం ఈ ముసలాంని కొట్టినారంట. అసలు యాడ కూడా ఇన్ని గలాట్లు లేదు, ఆంధ్రప్రదేశ్లోనే విపరీతమైన గలాట్లు, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ ఏమైనా వస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? Bye bye.